ఇక జనరల్గా ఎప్పుడు కూడా ఎవరీ ఇయర్ కూడా బిగ్ ఇండియా సేల్ ఇక బిగ్ ఫెస్టివల్ లాగా ఉంటుంది. పండుగ ముందల, దసరా పండుగ ముందల amazon, ఫ్లిప్కార్ట్ లాంటి డిజిటల్ ప్లాట్ఫామ్లు, ఈ కామర్స్ ప్లాట్ఫామ్లు కొత్త కొత్త ఆఫర్లు, బిగ్ ఆఫర్లు అయితే పెడతాయి. ఎవరీ ఇయర్ సెప్టెంబర్లో ఈ ఫెస్టివల్ అయితే ఉంటుంది. ఈ సంవత్సరం కూడా 27 నుంచి అమెజాన్ గ్రేట్ ఇండియా ఫెస్టివల్ అని చెప్తున్నారు. ఇక ఎందుకంటే ఇది ఫెస్టివల్ సీజనే కాబట్టి తర్వాత దసరా ఉంటుంది, దివాళీ ఉంటుంది, ఆ వాటి ముందు గ్రేట్ ఇండియా ఫెస్టివల్ కూడా చేస్తుంది. ఇక amazon లో ఏటా నిర్వహించే గ్రేట్ ఇండియా ఫెస్టివల్ ఈ నెల 26న 27న ప్రారంభం కానుంది. ప్రైమ్ వినియోగదారులకి 24 గంటల ముందర అంటే 26 తారీఖు నుంచి కూడా ఉంటుంది. ఎస్బీఐ డెబిట్ క్రెడిట్ కార్డుతో కొనుగోలు చేస్తే 10% ఆఫర్ కూడా ఉంటుందంట. ఇక పలు కొత్త ఉత్పత్తులను కూడా విడుదల చేస్తున్నారంట. అట్లే Amazon pay, ICICI bank credit కార్డుపై 5% వరకు కూడా నగదు వెనక్కి లభిస్తుందని కూడా పేర్కొన్నారంట. At the same time Flipkart big billion days కూడా 27 నుంచి ప్రారంభం కానున్నాయి. ఫ్లిప్కార్ట్ ప్లస్ విఐపి సభ్యులకు ఓ రోజు ముందు నుంచి అందుబాటులోకి వస్తుంది. ఒకే రోజులో డెలివరీ చేసేందుకు 2 లక్షల పైగా ఉత్పత్తులు అందుబాటులో ఉంచిండ్రంట. HDFC bank debit credit card వినియోగదారులకు 10% రాయితీ, ఫ్లిప్కార్ట్ యాక్సిస్ బ్యాంక్ క్రెడిట్ కార్డ్పై 5% నగదు వెనక్కి కూడా ఇస్తుందంట. సో రెండు కూడా ఫ్లిప్కార్ట్లోను amazon లోను కూడా ఈ నెల 27 నుంచి కూడా బిగ్ బిలియన్ డేస్ అయితే స్టార్ట్ అయితే ఎవరైనా ఏమైనా ప్రోడక్ట్స్ కొనాలనుకునేటోళ్ళు అప్పటి వరకు వెయిట్ చేసి ఆ 26 నుంచేమో ప్రైమ్ మెంబర్స్కి, విఐపి మెంబర్షిప్ ఉన్న వాళ్ళేమో ఫ్లిప్కార్ట్లో 26 నుంచి స్టార్ట్ అవుతుంది. మిగిలిన అందరికైతే 27 నుంచి కూడా జరుగుతుంది. పండుగ ముందర ఏమైనా కొత్త వస్తువులు, ఫోన్లు, లేదనుకుంటే ల్యాప్టాప్లు, ఎలక్ట్రానిక్లు, లేదంటే గాడ్జెట్స్, లేదంటే ఏవైనా సరే కొనుక్కోవాలనుకునే వాళ్ళు ఈ బిగ్ బిలియన్ ఫెస్టివల్లో అయితే కనుక్కోవచ్చు. amazon లో అయితే మన SBI credit card, debit card మీద 10% డిస్కౌంట్ ఉంటుంది. దీంట్లో ఫ్లిప్కార్ట్లో అయితేనేమో హెచ్డిఎఫ్సి కార్డు మీద 10% కూడా డిస్కౌంట్ ఉందంట.